మా కుడి వచ్చిన ప్రియ సహోదరులందరికీ హృదయపూర్వకమైన వందనాలు. గడిచిన వారం నుండి మరి అలాగే మరి పదనలంతా కాపాడి రెండో తారీఖున ఇలాగే సాయంకాల వేళలో మరి విజ్ఞాపన ప్రార్థనలోనికి రావటం దేవునికి ఆశీర్వాదకరమైన ఒక అవకాశం, మంచిది. మరి మనము విజ్ఞాపన అన్న మనములు చేసేటప్పుడు మనవి చేసే ఒక్కొక్క పని మీద, ఒక్కొక్క అవసరం మీద మనం విజ్ఞాపనలు చేస్తాం. విజ్ఞాపన ఎంతగా చేస్తే అంతగా మన అవసరతలు తీరుతాయి. విజ్ఞాపన అంటే చెప్పుకోవటం. ఒక వ్యక్తితో మన సమస్య అయినా మనం చూడండి, కుటుంబంలో యజమానుడు నుండి కావాల్సిన అవసరాన్ని ఏంటో ఇంటి వారితో షేర్ చేసుకుంటాం. కొంతమంది స్నేహితులతో, కొంతమంది బంధువులతో, కొంతమంది ఇరుగు పొరుగు వారితో. అదే భక్తి కలిగిన విశ్వాసులైతే దేవుడితోటే షేర్ చేసుకుంటారు ఏదైనా కానీ ప్రతిదీ. మరి ప్రభువుని ఎరిగి ఆయన నామములో రక్షణ పొందిన మనం అందరము కూడా యేసు ప్రభువు నామమున పేరిటే మనము ప్రతిదీ విన్నపించి చెప్పుకోవాలి. చాలా మంది చెప్పేటప్పుడు ప్రభువుకు చెప్తారు, కానీ కొంతమంది చెప్పటానికి ఉపవాసముండు చెబుతారు. కొంతమంది ఎలా చెబుతారు? ఉపవాసముండు కూడా చెప్తారు. ఉపవాసముండి చెప్పినంటి వ్యక్తులు పరిశుద్ధ లేఖన వాక్యముల నుండి మరి యెషయా యాభై ఎనిమిదో అధ్యాయము మూడో వాక్యాన్ని, ఒక వాక్య భాగాన్ని చదువుకుందాం. చదువుకుని మరి ఈ లేఖనాన్ని మనం ఒకసారి పరిశీలన చేసుకుందాం. అక్కడ మరి ఏ విధమైన ఉపవాసాలు చేస్తున్నారో ఆ ఉపవాసమును బట్టి వారికి కలిగే ప్రయోజనాలు ఏమిటి, ఎలాంటి ఉపవాసం చేస్తున్నారు, ఇలాంటి ఉపవాసాల వల్ల ప్రయోజనం ఉందా? అందుకే ఇక్కడ వారు అనేకమైనవి చెప్పారు దేవునికి చెప్పారు, కానీ వారి హృదయంలో ఏముందంటే సొనుగుడు ఉంది. ఎలాంటి సొనుగుడు అంటే, ఇంకా దేవుడు మరి ఎప్పుడు చేస్తాడో, ఎప్పుడు కనికరిస్తాడో, ఆ ఆయన చేస్తాడా చేయడా అన్నట్టుగా మనస్సు భావం ఉంది. అందుకే ఇక్కడ ఏమంటున్నాడంటే యాభై ఎనిమిదో అధ్యాయంలో మూడో వాక్యం ఎవరైనా చదువుతారు? నేను చదవనయ్యా.
మేము ఉపవాసముండగా
మేము మేము ఉపవాసము ఉండగా నీవెందుకు చూడవు?
నీవెందుకు చూడవు? మేము మా ప్రాణములను ఆయాసపరచుకుని
మేము మా ప్రాణములను ఆయాసపరుచుకునుచూ ఉన్నాం,
నీవెందుకు లక్ష్య పెట్టవు
నీవెందుకు మమ్మలను లక్ష్య పెట్టవు అని అందరూ
అని అందరూ మీ దినమున
మీ ఉపవాస దినమున మీరు వ్యాపారములను చేయుదురు, మీ పనివారి చేత కఠినమైన పని చేయించెదరు.
మీరు వ్యాపారము చేయుదురు, మీ పనివారి చేత పని చేయించెదరు. మీరు కలహపడుదురు,
మీరు కలవహపడుదురు, వివాదము చేయొచ్చు, అన్యాయముగా గుద్దులాడుచు
వివాదము చేయుచు అన్యాయముగా గుద్దులాడుచు ఉపవాసముందురు.
ఉపవాసము ఉందురు.
మీ కంఠధ్వని పరమున వినబడినట్లు మీరిప్పుడు ఉపవాసముందురు.
మీ కంఠధ్వని ఆ వినబడినట్టు మీరిప్పుడు మీరు ఇప్పుడు మీరు ఉపవాసము ఉందురు.
అట్టి ఉపవాసము
అట్టి ఉపవాసము ఆ నాకు ఆ నాకు అసహ్యమై ఉన్నది.
నాకు నాకు కూడును.
హల్లెలూయా. చూసారండి, ఇలాంటి ఉపవాసం చేస్తారండి వీళ్ళు. కఠినమైన పని పొద్దున్నుంచి సాయంత్రం. నిన్న అయితే ఉపవాసం ఉన్నాం మనం చెప్పండి, పత్తులు కలిగిన ఉపవాసం. ఇదే ఉపవాసం అంట. గుద్దులు గుద్దులు అంటే ఏంటి? కడుపు కాలినప్పుడు ఏమవుతుంది? ఏమవుతుంది చెప్పండి? కడుపు కాలినప్పుడు ఏమవుతుంది అమ్మా మీకు? ఏమొస్తాయి? ఆ కడుపులో ఏం పడకపోతే ఏమవుతుంది? చికాకు వచ్చేది, కోపం వచ్చేది. అబ్బా ఏం కేకలేస్తామో, ఎర్రెర్రి కేకలు. ఆ ఏం చేస్తున్నావు ఇంట్లో ఉండే? పొద్దు నుంచి ఉపవాసం ఉన్నాను తెలీదా? వండవసరం లేదా? ఈవి కూడా అంటది, ఈవిడికి కూడా అమ్మ తక్కువ అవుతుంది, నువ్వు కూడా తెచ్చావా టయానికి? నేనేమన్నా ఆ పని చేయటం నేను ఏమన్నా నీ పెళ్ళాన్ని అనుకున్నావా? పొయ్యా ఉడకొద్దు అంటది ఒక ఆమె. అని తెలుసా? ఆమె నేను మాట అంటాను కదా, నా మాట అంటలా. నువ్వు కొట్టోసారి చూద్దాంరా, నన్ను కాదు బీకేది, దాన్ని కొట్టు. గుద్దులాడుకుంటూ కేకలేసుకుంటూ. దేనికోసం? వారి పర్సనల్ తినే విషయంలో ఉపవాసం. ఇదేమి కార్యాలు ఏం లేవు, ఏ లేవు, అవసరాల పని విషయంలో ఏం లేదు. అయితే చూడండి, కార్య సాధనము కొరకు ఉపవాసము చేసిన కుటుంబంలో చూస్తే మరి చాలా ఆశ్చర్యమనిపిస్తుంది. అది ఎలాంటి ఉపవాసము చేశారని అంటే, వారు చూసినప్పుడు చాలా మొర్దెకై అని ఒక ఆ భక్తుపరుడు ఉన్నాడు. మొర్దెకైకి గారాల అన్న కూతురుంది. ఎవరు? ఆ పేరు ఎవరండి? గారాల అన్న కూతురు ఎవరంటే ఎస్తేరు రాణి. దేవుని స్తోత్రం. ఆ పేరు ఎస్తేరు ఫస్ట్. అంతే. మొర్దెకై చాలా గారముగా చూసుకునేవాడు. ఆ గారాల కూతురు ఒక మాట ఇచ్చింది మొర్దెకైకి, ఆయన పిన్న నా తండ్రి, ఏమి చెప్పమ్మా, ఇదిగో నేను ఈ రాజుని నేను వివాహమును చేసుకుంటున్నాను, రాజకోటకు వెళ్ళినాను, మిమ్మల్ని మర్చిపోను, మీ కష్టమును మర్చిపోను, మీ అవసరాలు మర్చిపోను, మీకున్న బరువు బాధ్యతలను మర్చిపోను. నేను రాజుతో చెప్పి నేను ఖచ్చితంగా ఆ మీకు న్యాయమును చేసినట్టుగా ప్రయత్నం చేస్తానంది. అలాగే చూడండి, ఆ రాజపాలనలో మర్చిపోయిన దానిగా ఉండవచ్చు, లేకపోతే మరి సమయము రాకుండకపోవచ్చు, ఏమైనా కానీ ఆమె ఆ పనుల్లో కొంచెం బిజీ అయిపోయి ఉండొచ్చు. ఈ లోపల మొర్దెకై ఏం చేశాడో తెలుసా? మీరు ఈ రాజులు పెట్టినట్టు ఆ ఆజ్ఞల ప్రకారంగా ఈ మొర్దెకై సైన్యాన్ని, యూదా వారందరినీ, మరి ఆ జాతి అందరినీ ఏం చేశాడంటే చాలా బాధ పెడుతూ, వారిని చిత్రవింతలు పెడుతూ, మరి చాలా కఠినంగా ప్రవర్తిస్తూ ఉన్నప్పుడు ఈ మొర్దెకై అన్నవాడు ఏం చేశాడంటే వస్త్రాలు తీసివేసి గోను బట్ట కట్టుకుని ఆ మరి ఎస్తేరు రాణి యొక్క కోట దగ్గర కూర్చున్నాడు. వచ్చి కూర్చో ఉన్నప్పుడు ఈ సమాచారం ఎవరికి తెలిసిందంటే ఎస్తేరుగా ఉన్నట్టు ఎస్తేరు రాణికి తెలిసింది. తెలిసినప్పుడు ఆవిడ ఏం చేస్తుందంటే ఒక ప్రకటన చేయబడుతుంది. ఎలాంటి ప్రకటన చేస్తుందంటే చూడండి అయ్యగారు, ఒక మాట చూద్దాం. పేజీ నెంబరు నాలుగు వందల పదహారు, ఎస్తేరు నాలుగో అధ్యాయము, నాలుగో అధ్యాయంలో రెండు మూడు వచనాలు చూద్దాం. పద్నాలుగో వచనం కానీ చూద్దాం కొన్ని మాటలు అక్కడ చదవగలిగితే. ఎస్తేరు పేజీ నెంబర్ ఆ నాలుగు వందల పదహారు, ఆ నాలుగో అధ్యాయము పద్నాలుగో వచనం అయ్యగారు. ఆ పద్నాలుగో వచనం చదవండి. ఆ
నీవు ఈ సమయమందు ఏమీ మాట్లాడక
నీవు ఈ సమయమందు ఏమియో మాట్లాడక
మౌనంగానున్న యెడల
మౌనముగా ఉండిన యెడల యూదులకు ఆ సహాయమును విడుదలయు
యూదులకు సహాయమును సహాయమును విడుదలయు మరి ఒక దిక్కు నుండి
మరి యొక్క దిక్కు నుండి వచ్చెను ఆ వచ్చును గాక నేను నీ తండ్రి అయిన ఇంటి వారిని నశించు దురు.
వచ్చును వచ్చునుగాక. నీవు నీ తండ్రి ఇంటి వారిని నశించుదురు. నీవు ఈ సమయమున బట్టి రాజ్యమునకు వచ్చితివేమో ఆలోచించుకొనుడని
నీవు ఈ సమయమును బట్టే రాజ్యమునకు వచ్చుదువేమో ఆలోచించుకునమని చెప్పాను.
చెప్పెను. అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను,
అప్పుడు ఎస్తేరు మొర్దెకైతో మరలా ఇట్లనెను, నీవు పోయి
నీవు పోయి సోరో సోరను నందు కనబడిన యూదులందరినీ సమాజ మందిరమునకు
ఆ నందు కనపడిన యూదులందరినీ సమాజ మందిరమునకు సమకూర్చి నా నిమిత్తము ఉపవాసము ఉండి మూడు దినములు అన్నపానములు చేయకుండి ఏమియు ఆ ఆ కూడా ఉపవాసము నా పనిగత్తులు కూడా ఉపవాసము ఉందిరని
సమకూర్చి నా నిమిత్తము ఉపవాసముండి మూడు దినములు అన్నపానములు చేయకుండి ఏమియు నా పని కర్తలను కూడా ఉపవాసముందు ప్రవేశించు
ప్రవేశించుడని న్యాయమును
న్యాయ కొత్తగా కొత్తగా ఉన్నప్పుడు మేము రాజునొద్దకు ప్రవేశించుటను
ఆ మేము రాజునొద్దకు ప్రవేశించుదమని నేను నశించిన ఆ ఆ మొర్దెకై బయలుదేరి ఎస్తేరు తనకు ఆజ్ఞాపించినట్టుగా ప్రకారముగా జరిగించాను.
నేను నశించిన నశించెదరు. అటుల వలనే మొర్దెకై బయలుదేరి ఎస్తేరు తనకు ఆజ్ఞాపించిన.
హల్లెలూయా. చూసారండి, బాధపడిపోతున్నాడు, చాలా విచారణ పడిపోతున్నాడు. అతను ఏం చేశాడు? బట్టలు చింపేసుకుని గోను బట్ట కట్టుకుని ఓ ఒక ఈదులో తిరుగుతూ, అబ్బా మా బ్రతుకు అయిపోయింది, మా స్థితి అయిపోయింది అనుకుంటున్నాడు మొర్దెకై. మొర్దెకై ఎస్తేరుకి ఎవరు? పిన్న తండ్రి. ఈ పిన్న తండ్రి అలా మనవి చేస్తున్నప్పుడు ఎస్తేరుకు మనసు కలిగిందంటే ఏ మనసు కలిగింది? ఎక్కడి నుంచి సహాయం కావాలి మనకి? మనకున్న ప్రయాస, మన శ్రమ, ఈ రాజులు హృదయం మార్చబడాలంటే మనలో కాదు, దేవుడే. ఏం చేయాలి ఇప్పుడు? ఉపవాస దినములు సమాజ మందిరముగా కూడుకోండి, కూడుకొని మీరు మొక్కలెళ్ళి మూడు దినముల వరకు ప్రభు సన్నిధిలో కనిపెట్టండి. చూడండి, మూడు దినములు అనగా ముమ్మారు ప్రార్థన వచ్చింది. అందుకనే దానియేలు ముమ్మారు ప్రార్థన చేసి అనుకున్న శ్రమంతయు తీర్చుకున్నాడు. ఏం అలవాటు ఉందంటే, మరి రాజైన నెబుకద్నెజరు శాసనాన్ని ఒకటి పుట్టించినప్పుడు ముప్పై రోజుల వరకు ఏ మనుషైనను, ఏ మనుష్యుడికైనాను, చెట్టుకైనాను, పుట్టకైనాను, దేవుడికైనాను, దేవతకైనాను, మనిషికైనాను నమస్కరించకూడదు. ఒకవేళ నమస్కరిస్తే వాడిని సింహాల బోనులో వెయ్యబడతాడు అని చెప్పాడు. వేయబడతాడంటే ఎవడన్నా నమస్కరిస్తాడా? ఎవడన్నా ప్రార్థన చేస్తాడా? స్తుతులు అర్పిస్తాడా? ఇట్టి శాసన సంతకం చేయాలి దానియేలు. ఎందుకు చేయాలి? అతను కూడా అధిక అధిష్టానపతిలో ఒక నెంబరు, రాజు దగ్గర పనివాడు, ఆయన కూడా ఒక నాయకుడు. అలాంటి ఆయన సంతకం పెట్టకుండా యథావిధి ప్రకారంగా తన ఇంటికొచ్చి ముమ్మారు ప్రార్థన చేశాడంట. ముమ్మారు ప్రార్థన చేశాడు. దానియేలు ఆరాధ్యం పదవాక్యంలో ఉంటుంది. అంటే ముమ్మారు ప్రార్థన ఎందుకు చేశాడనంటే ఆయనకు అలవాటు అది.
ఆ అలవాటు ప్రకారంగా చేశాడు. అలాగే చూడండి, మూడు రోజులు అనగా ప్రభు సన్నిధిలో బ్రతిమాలుకోవటం. ఎందుకని మూడు అనే సంబోధన ఏమొస్తుంది అని అంటే, మొదటిగా సృష్టికర్త తండ్రిని పోల్చుకు, తర్వాత కుమారుడిగా తానే ఒక సూచనగా వచ్చి ప్రాణం పెట్టిన వాడిగా, అలాగే పరిశుద్ధమైన పరిశుద్ధాత్ముడిగా నీతో నాతో మాట్లాడుతున్న జీవవాక్యం అయి ఉండాలి. ఈ మూడు. అందుకనే ఆడు మూడు రోజుల వరకు ఎక్కడ కనిపెట్టమంది? సమాజ మందిరంలో ఉపవాసమును చేయండి. ఎవరి నిమిత్తం? మీ నిమిత్తము, నా నిమిత్తం కూడా చేయండి. ఎందుకు చేయమంది నా నిమిత్తమని? ఎందుకు చెప్పిందమ్మా? ఆమె నిమిత్తం కూడా ఎందుకు చెప్పింది? రాణి కదా, అవసరం లేదు కదా ఆమెకి. దేవుడు అవసరం లేదంటారా? అవసరం అంటారా? అవసరమే, దేవుడు అవసరమే కదా. దేవుడు రాణియే కదా, ఎందుకు ఆవిడ పెద్ద ఉన్నట్టు ఆవిడ కదా, ఆవిడకి దేవుడు ఎందుకు అని అనిపిస్తుందో కదా. మనమేమనుకుంటాం, వాళ్ళకి పెద్ద పెద్ద వాళ్ళకి దేవుడు అవసరం లేదనుకుంటాం. వాళ్ళే భక్తిగా చేస్తారు, భయభక్తులు కలిగి ఉంటేనే కరెక్ట్గా ఉండగలుగుతారు, లేకపోతే దేవుడు ఖచ్చితంగా దెబ్బ కొడతాడు. స్తోత్రం. అందుకనే చూడండి, భయపడి నా నిమిత్తము కూడా మీరేం చేయమంది? మొర్దెకైకి ఆజ్ఞాపించింది. మొర్దెకై గారు, తండ్రి నీ వెళ్ళి నేనేమి మర్చిపోలేదు, నా తండ్రి ఇంటిని నేను మర్చిపోలేదు, వారిని నశించటము నీవు నేను చూసి అలాగే ఊరికనే ఉండలేదు, నేను వెళ్ళి ఉపవాస ప్రార్థనలు చెయ్యి. చూసారే, ఇదే ప్రార్థన చేస్తారు. దేనికోసం చేస్తారు? జాతి కొరకు. ఎవరి కోసం? తమ యొక్క యూదా పరిపాలన అంతా క్షేమముగా ఉండాలి, నేను క్షేమంగా ఉండాలి, మా పట్టణము క్షేమంగా ఉండాలి, మా సహవాసకులు క్షేమంగా ఉండాలని ఉపవాసము చేస్తున్నారు. దేవుని స్తోత్రం. మనము చేయించాము ఉపవాసం నీ పర్సనల్ కోసం చేస్తేనే ఏం చేస్తున్నావు? గుద్దులతో, కఠినమైన పనులతో, వాద్యమలుడుతూ, ఏమండి అలాంటి ఉపవాసం దేవుడికి ఇష్టమే లేనే లేదంటున్నాడు. అయ్యా ఎందుకయ్యా మీరు ఉపవాసాలు చేస్తారు? ఆ ఉపవాసం నాకు ఇష్టం లేదయ్యా, అలాంటి ఉపవాసం నాకు ఇష్టం లేదు. ముందుగానే చెప్పాడా లేదా? చెప్పాడా లేదా? అలాంటి ఉపవాసం దేవునికి ఇష్టమైన ఉపవాసం కాదు. దేవునికి స్తోత్రం. దేవుని నచ్చేటట్టుగా, దేవుని ఆశీర్వాదకరంగా నింపబడినట్టుగా మనం ఉండాలి. అటు దీవెన ప్రసన్నతలుగా, కాపుదలుగా మరి అటు ఉపవాసం మనం అందరం చేయొచ్చు. చక్కని విజ్ఞాపన మనములు చేసుకుందాం. మరి ఎలాంటి భక్తి కలిగి మరి గీసుకులాడుతూ, పెనుగులాడుతూ, ఒకరినొకరిని తిట్టుకుంటూ, అరుచుకుంటూ, ఏమంటే ఇదే కోపం వచ్చేంత వరకుని ప్రార్థన అనేటప్పటికి శరీరం సహకరించదు, మనసు సహకరించదు. ఏమండి మన ఆశీర్వాదాలు ముందు ఉండాలండి. ప్రార్థన కనుక ఉండే ఆశీర్వాదాలు ముందు కావాలంటే ఎక్కడికి వద్దు?
వచ్చిందా? ఏమంటున్నాడు? మీరు పై రూపమును చూస్తున్నారు నా ప్రియ సహోదరులారా, నీ అంతరంగమును చూస్తున్నాను. అంతరంగం అంటే ఏంటి? మీ హృదయాన్ని చూస్తున్నా. అందుకే ఎస్తేరు గమనించింది, అయ్యా మనం ఎవరిని అడగొద్దు, మనం చూసే వాళ్ళని అడగొద్దు, రాజులను అడగొద్దు, అధికారులను అడగొద్దు. ఇప్పుడు ఎవరిని అడుగుదాం? ఎవరిని అడుగుతానికి ఉపవాసం చేస్తారు చెప్పండి? ఎవరికి అడుగుదామని? ప్రభు పాదాల దగ్గర మనం బతిమాలుకుందాం, ప్రభువుని వేడుకుందాం. యేసు ప్రభువుని వేడుకుంటే మనకు కార్య సాధనములు జరుగుతూ ఉంటాయి. ఆశీర్వాదకరంగా చేయగలిగిన సమర్థుడు. హల్లెలూయా, హల్లెలూయా. అలాంటి సమర్థుడైన ప్రభువుని మనం ఆరాధిస్తూ ఉన్నాం, స్తుతిస్తూ ఉన్నాం, మహిమపరుస్తూ ఉన్నాం. ఘనపరచునట్టుగా మనం చేయించున్న ఉపవాసం ఎలా చేస్తాం? అందుకే అన్నాడు కదా, నువ్వు ఒకవేళ ఉపవాసం అని చేసే రహస్యమందున్న చూచుచున్న నీ తండ్రికి నువ్వేం చేయాలి? ప్రార్థన. సరే, ఉపవాసానికి ప్రతిఫలం వచ్చింది. అందుకే మోకాళ్ళ ప్రార్థనలో నీకేమొచ్చింది? విశ్వాసం. కన్నీటి ప్రార్థన ఏమొచ్చింది? కలతలు తీర్పు. మరి అలాంటి ప్రార్థన ప్రయాస కలిగి, అయ్యా నా స్థితి ఏంటి, నీకున్న సమస్య ఏంటో అది నువ్వు మర్చిపోవాలి. అయ్యా నేను ఎలా నడుచుకుంటున్నాను, నీ నామాన్ని మహిమపరచినట్టుగా నడుచుకుంటున్నానా అని మనం మనమేమవ్వాలంటే ప్రభువునికి ఆ అర్పణగా ప్రభువులో మనం లీలమైపోయేటట్టుగా ఉండాలి ప్రార్థన. అలా చేసిన ప్రార్థన కూడా, ఏమా నువ్వేంటమ్మా ఏమి సమస్య అంటే తీర్చుకోకుండా నువ్వు వెళ్ళి సమాజంగా కూడి సమాజ మందిరంలోకి రావాలా, ఇదా నేను చెప్పేది నువ్వు, ఎందుకే నేను గోను బట్ట కట్టుకొచ్చింది దగ్గరికి అని అన్నాడా? అలా కోపంగా అన్నాడా? మనమైతే అనేస్తాడా అనేస్తావా? అధికారుల దగ్గరికి వెళ్ళి అయ్యా ఇంత జోపనించుకుంది ఎందుకని, నువ్వేదో ఇప్పుడే చేస్తావని, ఆ తర్వాత ఎత్తలే, నువ్వు కనిపెట్టు, నీ ఇంటికాడుండు, నీ గుమ్మం దగ్గరుండు అని చదువుతావేంటి అని అరుస్తున్నట్టుగా. అదేనా అరిచిందా? అరిచాడేమన్నా? కేకలేశాడా? ఏమన్నా మాట్లాడా? నువ్వు చెప్పినట్టుగానే నేను అన్నాడు జరిగిస్తా. నువ్వు ఆజ్ఞాపించావు కదా, ఆజ్ఞ ఇచ్చిన ప్రకారంగానే నేను జరిగిస్తాను. సమాజముగా కోరుతాం, మేము ఎడతెగని ప్రార్థన చేస్తాం, ప్రభు సన్నిధిలో బ్రతిమాలుకుంటాం అని తీర్మానంతో వెళ్ళారు. వాళ్ళ కార్య సాధనం అవుతుందా అవదా? ఖచ్చితంగా అయింది. రాజుల హృదయం కదిలింపబడింది. రాజుల హృదయం కదిలింపబడి ఆ రాజే దిగి ఇదిగోండి మొర్దెకైకు మంచి వస్త్రాలు తీసుకొచ్చి ఆ రాజు కోటంతట్లో ఒక అధిపతిగా నిలబెట్టాడట. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. చూడండి, ఇక మీదట మిమ్మల్ని ఎప్పుడు నేను శ్రమ పట్టను.
మిమ్మల్ని చిన్న చూపు చూడము, మిమ్మల్ని అంత మాత్రం బాధించము అనని ఒక తీర్మానానికి వారికి ధైర్యమైన ఒక ఆశీర్వాదాలు అనే వచనాన్ని వాళ్ళకి చెప్పడం జరిగింది. చూడండి, మనకు కూడా అనేకమైనవి ఎదురవుతూ ఉంటాయి. ఎదురవుతున్నప్పుడు ఏం చేయాలా, ఆన్లే ఏలే అని కాకుండా ఓ పరిష్కారం ఒకటి యేసయ్య పాదాల దగ్గరికి వెళ్ళిపోతే, మనం మోకరిల్లి ప్రభు పాదాల దగ్గర బ్రతిమాలుకుంటే కార్యానికి మనకు పునాదులు తెరపడతాయి, మనకు ఆశీర్వాదానికి ద్వారాలు తెరవబడతాయి. అట్టి కృపను మా అందరికీ దయచేయునుగాక. ఆమేన్. ప్రార్థన, చిన్న ప్రార్థన చేద్దాం. చివరిలో అందరూ ప్రార్థన చేసుకుందాం. స్తుతుల పైన సింహాసనాసీనుడైన గొప్ప దేవ, నీ పరిశుద్ధమైన పాదాలు కొందనాలు స్తోత్రాలు చెల్లించుకుంటూ ఉన్నాం. మేము చేయుచున్న ప్రార్థన ఎలాగున్నది? మరి అనేకమైన మార్లు ప్రభు, అనేకమైన విధాల గురించి మేము చేయుచున్న మనవుల్లో ప్రభు, మేము చేయ ప్రతి ప్రార్థన నీకు అనుకూలంగా ఉందా? మరి చేయుచున్నది మమ్మ మేము నాయనా మరి నీ దగ్గర విచారణ చేయుచున్నప్పుడు మరి గుద్దులాడుకుంటూ కోపముతో తాపముతో మరి నైనా తండ్రి హెచ్చించుకుంటూ కఠినమైన వారిగా, మరి నైనా ఎంత మాత్రము నీ మీద మనస్సు నిలపలేని వారిగా అలాంటి ఉపవాసం చేస్తున్నావా? ఇలాంటి ఉపవాసం నీకు అసహ్యం అంటున్నారు. అయితేనైనా మొర్దెకై ఎస్తేరు రాణి చేసిన ఉపవాసం మరి రాజ్య మరి నాయన జాతి కొరకు, యూదా పరిపాలన పట్టణము కొరకు ఎంతగానో ప్రార్థన చేశారు. ప్రార్థనలో ఫలించింది, ఆశీర్వాదకరంగా నిలబెట్టారు. మరి నాయన మా కుటుంబం కొరకు వ్యక్తిగతంగా మేము చేస్తున్న ఉపవాసాల ద్వారా మాకు ఆశీర్వాదకరంగా, మేలుకరంగా, దీవెనకరంగా ఉండేటి కృపను దయచేయమని యేసు పరిశుద్ధ నామమున ప్రార్థిస్తున్నాము మా పరమ తండ్రి. ఆమేన్. హల్లెలూయా.